హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు అయితే అకౌంట్లో జమ అవుతున్నాయండి. ఏ బకాయిలు జమ అయ్యాయి, ఏ జిల్లాలకి కూడా జమ అయ్యాయో డీటెయిల్గా అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం చెప్పిన విధంగా ఏపీజీఎల్ఐ అదేవిధంగా పిఎఫ్ బకాయిలన్నీ కూడా అరియర్స్ అయితే అకౌంట్లో అయితే జమ చేస్తుందండి ప్రభుత్వం అయితే. అయితే ఇప్పటికే చాలా వరకు అయితే జమ చేయడం జరిగిందండి. నైట్ నుంచి అయితే ఈ అరియర్స్ అనేటివి జమ అవుతూ ఉన్నాయి. ఇక పల్నాడు, తెనాలి, అదేవిధంగా అనంతపురంకు సంబంధించి జిల్లాలకు సంబంధించి ఈ అరియర్స్ అయితే జమ కావడం జరిగిందండి. ఇంకా చాలా వరకు అయితే జమ కావడం అయితే జరిగింది. ప్రతి ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా అందరికీ కూడా జమ అవుతున్నాయి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అయితే ఏపీజీఎల్ఐకి సంబంధించి అమౌంట్ అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుండి దరఖాస్తు చేసిన P F loans part final payments credit అయితే అవుతున్నాయండి. మొత్తం రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మొత్తం ఉన్నటువంటి పెండింగ్ అరియర్స్ అయితే ఏపీజీఎల్ఐ పిఎఫ్ సంబంధించిన ఈ రెండు బకాయిలు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి ఉద్యోగులు మరియు ఖచ్చితంగా గమనించగలరు, ప్రతి ఒక్కరికి కూడా జమ అవుతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.